ఆడబిడ్డల కడుపు మేము కొట్టము అన్నారు. అన్న, ఇదే ఆడబిడ్డలు ఇప్పుడు 50 ఏళ్ళు పైబడిన ఆడబిడ్డలందరూ మాకు ఏదో పెన్షన్ వస్తుందని చెప్పి మీకు నమ్మి మీకు ఓటేస్తే అదే కడుపు పట్టుకొని ఈరోజు మీరు పెన్షన్ ఎప్పుడు ఇస్తున్నారా అనేసి వేచి చూస్తున్నారన్న. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం చూస్తూ ఉంటే జంబలకిడి పంబ సినిమా నాకు బాగా గుర్తుకు వస్తుందన్న. ఎందుకంటే దాంట్లో మాదిరి వీళ్ళు 49 సంవత్సరాల 11 నెలల 29 రోజులకు ఆగిపోతుంది. 50 ఏళ్ళు రావు ఎవరికి, అక్కడ ఆగిపోతుంది. మళ్ళీ వచ్చే ఎలక్షన్లకు 2 నెలల ముందో 3 నెలల ముందో అప్పుడు వాళ్ళకి 50 ఏళ్ళు దాటుతుంది అనమాట. అప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చి 2019 ముందు మాదిరి పసుపు కుంకుమ మాదిరి మళ్ళీ పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి ఈసారి మళ్ళీ మేము గెలిస్తే 30 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఒక అబద్ధమైన వాగ్దానం చేసేసి వాళ్ళతో పనులు చేయించుకొని చివరకు సభా సాక్షిగా మేము ఇవ్వడం లేదు, ఇంప్లిమెంటేషన్ టైం పడుతుంది, దాని గురించి ఆలోచిస్తున్నాం, చర్చిస్తున్నాం. అంటే మీరు పథకం పెట్టేటప్పుడు, మేనిఫెస్టో పెట్టేటప్పుడు మీరు ఆలోచించుకోలేదా దానికి ఎంత బడ్జెట్ కావాలో, ఎన్ని కోట్ల బడ్జెట్ కావాల్సి, అసలు చేయగలుగుతామా లేదా? ఇందులో భాగంగానే కూటమి ప్రభుత్వం ఈరోజు సభాసాక్షిగా మళ్ళీ ఒకటి అడగడం జరిగింది. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు, 3-4 పార్టీలు కలిసి వచ్చాయి, అంతా బాగానే ఉంది సార్. ఒక్కటి కాకపోతే ఒక్క పథకమైనా మీరు సొంతంగా ఆలోచించి పెట్టడం జరిగిందా అని. ఎందుకంటే పొరుగు రాష్ట్రాల నుంచి ఉచిత బస్సు తీసుకొచ్చినారు, ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాల. పొరుగు రాష్ట్రాల నుంచి దీపం పథకం అని సిలిండర్లు తీసుకొచ్చినారు, ఇప్పటివరకు ఒక సిలిండర్ ఇచ్చినారు, ఇంతవరకు మళ్ళీ బడ్జెట్లో పెట్టారు, ఇస్తారో లేదో కూడా తెలియదు. అప్పటికల్లా 100 టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇస్తారు. ఆర్బీకే అని మా జగనన్న పెడితే దాని పేరు మార్చినారు. చేయూత అని పెడితే 50 ఏళ్ళ లోపల మళ్ళా పెన్షన్లు ఇస్తామని మళ్ళా మా లెక్క మీ ఖాతాలో వేసుకున్నారు. అంటే వీళ్ళు ప్రజలకు ఏదైనా చేయాలా అనేసి ఒక ఆలోచన ఎప్పుడూ లేదు. ఎవరో చేస్తే వాళ్ళు తెచ్చుకొని పేరు మార్చుకోవడం, ఇక్కడ పెట్టుకోవడం అంతవరకైనా బాగానే ఉంది. కనీసం అదన్నా ఇంప్లిమెంటేషన్ చేస్తారా అంటే తెచ్చుకొని పేరు పెట్టుకొని ఇది చేస్తామని చెప్పడం, ఓట్లు వేయించడం, గెలిచడం, దాని తర్వాత కూర్చోవడం. అంతకు మించి ఇది ఇంప్లిమెంటేషన్ ఏం జరగట్లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఎస్సీ అక్కకు అన్నకు, ఒక బీసీ అన్నకు అక్కకు చెల్లెలకు, ఒక ఎస్టీ అక్కకు అన్నకు చెల్లెలకు, ఒక మైనారిటీ అన్నకు అక్కకు చెల్లెలకు మళ్ళీ తెలియడం ఏంటంటే మనకందరికీ అండ మన జగనన్నే. జగనన్న ఒక్కడే చెప్పింది చేసినాడు, చేసేది ఎప్పుడు చెప్తాడు. కాబట్టి మనమందరము కలిసికట్టుగా మన జగనన్న నిలబడాలి. ఎందుకంటే ముఖ్యంగా బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను ఒక బీసీని కాబట్టి బీసీలకు ఈరోజు చట్టసభల్లో సభా సాక్షిగా ఎంత అన్యాయం జరుగుతుందో నాకు తెలుస్తుంది కాబట్టి, బీసీల తరఫున నేను ఎంత ఫైట్ చేస్తున్నా నాకు తెలుస్తుంది కాబట్టి మనం బీసీలు ఎదగాలంటే జగనన్న మళ్ళీ రావాలి, మనమందరం కలిసి పనిచేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.